నమస్తే, మీరెంతగానో ఆదరించే Nela Talli కార్యక్రమానికి స్వాగతం. మన తాతల తరం నాటి వాళ్ళని చూసుకుంటే గనక వాళ్ళ జీవితకాలము ఎక్కువే, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుండేవి. ఎందుకంటే వాళ్ళు తీసుకునే నాణ్యమైన ఆహారం కావచ్చు, వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితులను చూసుకుంటే ప్రతి ఇంటికి కనీసం ఒక్కరైనా అనారోగ్య బారిన పడుతూ ఉండటం మనం తరచూ చూస్తూ ఉన్నాం. దీనికి కారణం మన ఆహారపు అలవాట్లు కావచ్చు, మారుతున్న ఆహారపు అలవాట్ల విధానాలు కావచ్చు, లేదా రసాయనాలతో పండిస్తున్న పంటలు కావచ్చు. దీనికి నగరవాసులకు ఉన్న ఏకైక సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే పెరటి తోటలు, మిద్దె తోటలు. అందుకని ఈ రోజు మనం పాత తరం దంపతులు సాగు చేస్తున్న మిద్దె తోట విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాం. అందుకని మణికొండలో ఉన్న సాంబరాజు రాఘవరావు సరస్వతి దంపతులు సాగు చేస్తున్న మిద్దె తోట విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళతో మాట్లాడదామా? పదండి. నమస్తే తాతగారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
ముందుగా మా ప్రేక్షకులకి మీ గురించి ఒక ఇంట్రడక్షన్ ఇస్తే గనక మనం స్టార్ట్ చేద్దాం.
అయ్యా నమస్కారం. నా పేరు సంబరాజు రాఘవరావు. మా నాన్నగారి పేరు సంబరాజు సత్యనారాయణరావు. మాది గుంటూరు జిల్లా. నేను చదివింది గుంటూరు జిల్లాలో 10వ తరగతే. ఆ తర్వాత విజయవాడ వచ్చాను. విజయవాడలో మా అక్కయ్య గారి దగ్గర ఉండి ఇంటర్మీడియట్ చదువుకున్నాను. 1970 నేను ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకండి. ఆ ఆర్ఎస్ఎస్ స్వయం సేవకు ద్వారా ఒక నెల ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళాను. జైలు నుంచి బయటికి రావడంతో నాకు మా బంధువుల ద్వారా ఏపీ స్టేట్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్లో ఎన్ఎంఆర్గా ఉద్యోగం వచ్చింది. రోజుకు 6 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ 6 రూపాయలతోటే బతుకుతూ ఉండేవాడిని. ఆ ఉద్యోగంలో నేను 24 గంటలు పనిచేసేవాడిని. ఇన్ని గంటలు పనిచేయాలని నాకు తెలిసేది కాదు. 24 గంటలు పనిచేసిన తర్వాత నా యొక్క పనితనాన్ని మెచ్చుకొని మా ఆఫీసర్లు నన్ను ఖమ్మం ట్రాన్స్ఫర్ చేశారు ఆ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్లోనే. ఆ ఖమ్మం కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు 27 సంవత్సరాలు వచ్చేసాయి. అప్పటికే పెళ్లి చేసుకుందాం అని అనుకుంటే మా పెద్దవాళ్ళు ఎవరు, వీడు ఆవిడ 6 రూపాయల చేతగాడికి ఎవడిస్తాడు ఉద్యోగం అని అనుకున్నారు. కానీ మా ఫ్రెండ్స్ ద్వారా ఖమ్మం జిల్లాలో వైరాగ్ దగ్గర వల్లాపురం అనే ఊళ్ళో ఒక కరణం గారు ఉన్నారు. ఆయన వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం చేయడానికి, పెళ్లి చేయడానికి ఇబ్బంది పడుతుంటే ఇహ మా ఫ్రెండ్స్ ద్వారా నేను వెళ్ళి చూసి సరే నేను చేసుకుంటానని మాట్లాడుకొని చేసుకోవడం జరిగింది. ఖమ్మంలోనే పెళ్ళి అయిపోయింది. ఖమ్మంలోనే ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ ముగ్గురు పిల్లలు ఖమ్మంలోనే పెరిగారు. మా పెద్దవాడు డిగ్రీ దాకా అక్కడే చదివాడు. మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. చిన్నవాడు 10 వరకు అక్కడే చదివాడు. వీళ్ళ ముగ్గురిని కని ఇంతకాలం పెంచింది నా భార్య సరస్వతే. 1985లో మాకు కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ని ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తీసి ఎత్తేసాడు. మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాము. దాని ప్రకారం నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోనే అబ్జర్వ్ అయ్యాను. ఇరిగేషన్లో మెర్జ్ చేసిన తర్వాత నేను వాటర్ రెగ్యులేషన్లో నన్ను డ్యూటీ వేశారు. వరి పొలాలకి, మిరప తోటలకి, వాటన్నిటికీ నీళ్ళు ఇవ్వటం అన్నమాట. అది ఆ పని చేసిన తర్వాత నన్ను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు. హైదరాబాద్ వచ్చినాక ఉద్యోగం చేశాను. 2011లో రిటైర్మెంట్ అయిపోయాను. పిల్లలందరూ ఇక్కడే ఉద్యోగాలు ఏదో చేసుకుంటున్నారు, నడుస్తుంది. నా భార్య నేను కలిసి ఇక్కడ ఈ మిద్దె మీద ఉంటున్నాం. నాకు ఇంట్రెస్ట్ ఏమిటంటే కాస్త చెట్లను చేసుకుంటూ ఉంటాం. మా నాన్నగారు కూడా చిన్నప్పుడు ఈ చెట్లు అవి చేసేవారు. అదే ఆయన యొక్క ఫాలోయింగ్ నేను కూడా చేస్తున్నాను.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అసలు? ఏ ఆలోచనతో స్టార్ట్ చేశారు?
అయితే మా ఇద్దరికి ప్రైవసీ ఉండాలని చెప్పేసి నా చిన్న కొడుకు ఇక్కడ ఈ రూమ్ ఇచ్చాడు. ఒక రూమ్ వేసి షెడ్ కట్టాడు. ఈ షెడ్లో వంట చేసుకోవటం, ఎండకు ఉండలేమని చెప్పి ఆ రూమ్లో పడుకోవటం, అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ ఉన్నాయి. చేసుకుంటూనే ఉన్నాం. ఏం చేయాలా, ఒట్టిగా ఉండి ఏం చేయాలని చెప్పేసి ఏదైనా చెట్లు పెట్టుకుందాం ఇక్కడ అని చెప్పేసి సెరికల్చర్ వాళ్ళ దగ్గరికి పోయి మా ఆధార్ కార్డు ఇస్తే కొంత మట్టి, ఇగో ఇలాంటి కవర్సు, ఏంటి కొన్ని
సంచులు ఇచ్చారు.
Grow bags.
విత్తనాలు, ఇలాంటి కల్టివేటింగ్ మెటీరియల్ అవన్నీ ఇచ్చారు. అవన్నీ తీసుకొచ్చి పెట్టుకొని మొత్తం మెల్లగా చేసి ఒక్కోటి ఒక్కోటి డెవలప్ చేసుకుంటూ ఈ విధంగా తయారు చేసాం.
మీ జనరేషన్లో మీరు యంగ్గా ఉన్నప్పుడు అప్పుడు ఆహారపు అలవాట్లు ఎలా ఉండేవి, ఎలా పండించే వాళ్ళు? అంటే అప్పటికి ఇప్పటికి మీకు ఏం డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి?
అంటే అప్పట్లో ఈ మిద్దెలు ఎక్కడివి, మిద్దెల మీద చెట్లు ఉండేవి కాదు, పెరటి తోటలు.
పెరటి తోటలు ఉండేవి.
మాది మా గుంటూరు జిల్లాలో మాకు ఇంటి పక్కన ఇటొక ఎకరం ఉండేది, అటొక ఎకరం ఉండేది.
అవును.
దాంట్లో అరటి చెట్లు, మందార చెట్లు, దొండ చెట్లు, ఈ అన్ని పొట్ల అవి మాకు తోట అయితే మా ఇంటి చుట్టూ పెద్ద తోట ఉండేది.
సపోటా అన్ని, సపోటా అన్ని పండ్లు, మామిడి తోట, సపోటా తోట
సపోటా, మాకు గేదె సపోటా అని ఒక చెట్టు ఉండేది, ఇంతలా ఉండేది ఒక కాయ, సపోటా కాయ.
ఇంత ఇంత ఉంటుంది.
సరే ఇప్పుడు అవి ఇక్కడెక్కడ చూడలేదండి.
లేదు.
జామ చెట్లు మా తాతగారు వాళ్ళు రకానికి ఒక చెట్టు వేశాడు మా తోటలో. సరే అవన్నీ అయిపోయింది, ఆ టైం పోయింది, అయిపోయింది అనుకోండి. అప్పట్లో కూరగాయలు కానీ ఏవైనా సరే ఈ మందులు వేసి పెంచేవాళ్ళు కాదు. ఓన్లీ పెంటపోగు అంటారు.
కృత్రిమంగా పండేవి.
ఊళ్ళో పశువుల నుంచి తీసిన దాన్ని పొద్దున్నే తీసిన పశువు మొత్తం ఒక చోట పెంటపోగులు వేస్తారు. అదంతా కుళ్ళి కుళ్ళి సంవత్సరానికి ఎరువు అవుతుంది. దాన్ని తీసి ఇస్తుంటారు. ఈ చిన్న చిన్న మొక్కలు పెంచుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రైతు దగ్గర పోయి ఒక గంప తీసుకుని వచ్చి వేసుకోవటం, ఇంకో రైతు దగ్గర పోయి ఒక గంప, ఒక్కడే అన్నీ ఏమంటే ఇచ్చేవాళ్ళు కాదు కదా. అలా చేసుకునేవాళ్ళు, అలా మొక్కలు పెంచుకునేవాళ్ళు.
అమ్మ మీరు చెప్పండి, అప్పటి జీవన శైలి చూసుకుంటే గనక ఇప్పటికి చాలా తేడా ఉంది. మీరు అప్పటి రోజులు చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. మీకు ఏమనిపిస్తుంది అసలు?
అప్పుడు లైఫే మంచిగా ఉందమ్మా. నేను 5 కిలోమీటర్లు నడిచి స్కూల్కి పోయేదాన్ని. పోను 5 కిలోమీటర్లు, రాని 5 కిలోమీటర్లు. కందికాయలు, రేక్కాయలు, పొలాలు, చేలల్లో అన్నీ తినుకుంటూ వచ్చేవాళ్ళం. పెట్టేది బాక్స్లో.
అప్పట్లో మాది ఆ గుంటూరు జిల్లాలో పొన్నూరు దగ్గర మాది పల్లెటూరు, 3 కిలోమీటర్ల దూరం పొన్నూరుకి.
ఆ లైఫే మంచిగుంది తల్లి.
పొద్దున్నే బయలుదేరి పోవాలి. మా సిస్టర్సు మేము, సిస్టర్స్ మేము ఆడపిల్లలు కదా, వాళ్ళు పోతుంటే వాళ్ళ వెనకాల నేను చిన్నవాడిని కదా, క్యారేజీ పట్టుకోవటం నా డ్యూటీ.
అవును. హ్మ్. హ్మ్.
పోగానే స్కూల్లో అందరం ఒక స్కూల్లోనే, వాళ్ళు తినే దాంట్లో నాకు షేర్
హ్మ్.
ఆ అబ్బాయి పిలుస్తున్నాడు.
ఎక్కువ ఇచ్చేవాళ్ళు, వీడు మోసుకొస్తున్నాడని
హ్మ్.
షేర్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు, తినేవాళ్ళం.
హ్మ్.
అయితే చద్దన్నంలో పెరుగు వేసుకోను, మజ్జిగ వేసుకోను, ఉల్లిగడ్డ, మా మిరపళ్ళ కారం ఉండేది మా గుంటూరు జిల్లాలో, అది నంచుకొని తిని వెళ్ళేవాళ్ళం అండి.
హ్మ్.
అప్పట్లో ఇవన్నీ ఇంకా
హ్మ్.
అది మంచిగుండేది.
అది ఆరోగ్యంగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు చద్దన్నం ఎవరు తింటున్నాడు అసలు?
ఇప్పుడు 4 రకాలు చేసుకున్నా
ఎవరు తినడు.
అవును. హ్మ్.
ఇప్పుడేమో ఇవి కదా పిజ్జాలు, బర్గర్లు.
బర్గర్‌లు.
అది
అప్పుడంటే రసాయనాలతో కాదు. నేచురల్‌గా పండించేవాళ్ళు.
అప్పట్లో వరి పంట పండేది 6 నెలలకి.
హ్మ్.
అప్పట్లో అక్కుళ్ళు అని ఉండేవి. ఈ మధ్యలోనే వచ్చినాయి ఈ మసూరి ఇవన్నీ.
హ్మ్.
కానీ అక్కుళ్ళని 5 నెలల పంట, 6 నెలల పంట, ఆ వడ్లు తింటే చాలా బాగుండేది, ఎవరికి అనారోగ్యం వచ్చేది కాదు.
ఆ! హ్మ్. హ్మ్. లేదు. ఇప్పుడు మిద్దె తోట మీరు చేస్తున్నారు. అసలు ఏ కాన్సెప్ట్‌తోని స్టార్ట్ చేశారు ఫస్ట్?
కాన్సెప్ట్ నాకు గ్రీనరీ అంటే ఇష్టం. మెయిన్ గ్రీనరీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
గ్రీనరీగా ఉంటే దానివల్ల ఆక్సిజన్ వస్తుంది.
అవును.
ఆక్సిజన్ని మనం పీల్చుకో. ఇప్పుడు పొల్యూటెడ్ కదా అంతా, ప్రతిదీ డస్ట్ అంతా.
హ్మ్.
కొంత something is better than nothing అన్న కాన్సెప్ట్లో మనం కొంచెం మంచి గాలి పీల్చుకోవచ్చని.
హ్మ్. హ్మ్.
రోజు సాయంత్రం అయితే ఇలా కూర్చుంటాం కాసేపు కూర్చోవటం, కాఫీ తాగటం, టీ తాగటం.
హ్యాపీగా కూర్చొని చక్కగా మాట్లాడుకోవడం. హ్మ్.
మా పిల్లలు వచ్చినా కానీ ఇక్కడే కూర్చుంటారు,
ఆయన ఇక్కడ కూర్చుంటాడు.
హ్మ్.
అలా చేస్తుంటాం. అది
ఇక్కడ ఏమేమి ఉన్నాయి? ఇది ఎంత ఉంటుండొచ్చు ప్లేస్? ఏమేమి పెంచుతున్నారు మీరు?
నేను మందార చెట్లు పెట్టుకున్నాను.
హ్మ్.
ఆ మందార చెట్లు మొన్న పురుగు పడితే కట్ చేశానులేండి, అది అయిపోయింది. ఇప్పుడు వస్తుంది మళ్ళీ. ఇప్పుడు నేను మొలగ చెట్టు పెట్టా.
హ్మ్. హ్మ్.
మొలగ చెట్టు ఒక 106 కాసింది, అది అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎగురేస్తుంది.
హ్మ్.
పువ్వుల చెట్లు ఉన్నాయి, గన్నేరు పూలు.
హ్మ్. హ్మ్.
ఆ గన్నేరు పూలతోటి నాకు పూజకు సరిపోతాయి.
హ్మ్.
మల్లె చెట్లు, మల్లె పూలు కూడా నాకు సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఇంకా వేరే వేరే పూలు ఉన్నాయి. గులాబీ చెట్టు ఉంది, గులాబీ పూలు. అది నిమ్మగడ్డి, నిమ్మగడ్డి టీలో వేసుకొని నిమ్మగడ్డి టీ వేసుకుంటారు, అది వేసుకుంటారు.
హ్మ్. Lemon grass. హ్మ్.
అది ఎవరైనా వచ్చినప్పుడు కూడా అదొక షోగా కనపడుతుంది మీరు చూసినా కానీ.
అవును. అవునవును.
అలాగే ఈ సిలోన్ బచ్చలు అనేది ఉంది. ఇది మేము పప్పులోకి ఆకుకూరల కోసం, మామూలు పాలకూర కూడా వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా వర్షాకాలం వస్తే అది బాగా ఎక్కువ వేస్తాం.
హ్మ్. అసలు ఇక్కడ ఎన్ని రకాల మొక్కలున్నాయి? పండ్ల మొక్కలు ఎన్నున్నాయి? కూరగాయలు ఎన్నున్నాయి? పూల మొక్కలు ఎన్నున్నాయి?
నాకు పూల మొక్కలు ఎన్ని ఉన్నాయంటే మల్లె ఉంది, రాధా మనోహరాలు ఉన్నాయి, మళ్ళీ ఇగో ఈ పువ్వులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి షుగర్ కూడా మంచిది ఆ చెట్టు.
హుహు.
ఆ పువ్వులు 4 పువ్వులు ఉడకబెట్టుకొని గ్లాసు నీళ్ళల్లో తాగితే షుగర్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ములగ చెట్టు ఉంది నాకు, దబ్బ చెట్టు ఉంది చూడు, ఇది దబ్బ చెట్టు అంటారు దీన్ని.
హ్మ్. దబ్బ చెట్టు.
దబ్బ అంటే ఇంతలా కాయ కాస్తుంది దబ్బకాయ, నిమ్మ జాతిది.
హ్మ్. దబ్బకాయ. ఆహా!
ఆ ఆకు వాసన చూస్తే మంచి స్మెల్ వస్తుంది. ఈ ఎండాకాలం మజ్జిగలో ఆకు పిండుకొని కనుక తాగుతుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది, చల్లదనం కూడా.
చల్లదనమా?
అలాగే ములగ చెట్టు, అది అవతల ఒక ములగ చెట్టు ఉంది, అది 100 కాయలు కాసేది, అది అయిపోయింది దాని సర్వీసు. ఇప్పుడు వేరే ఇంకోటి పెట్టా.
ఆహా.
ఇది ఇక్కడ కరివేపాకు చెట్టు.
ఆహా. చాలా పెద్దగా ఉంది.
కరివేపాకు చెట్టు మాకు అర్ధంతరం లేదు, మా పిల్లలకు కూడా మేమే ఇస్తాం. అక్కడ గన్నేరు చెట్టు ఉంది చూడు చివర, ఆ గన్నేరు పూలు కూడా మేము పూజకు పనికి వస్తాయి మాకు.
అయితే ఇక్కడ ఎక్కువ తీగ జాతి మొక్కలు ఎక్కువ కనిపిస్తున్నాయి నాకైతే.
అచ్చా, ఇది ఈ తీగంటే నల్లేరు అంటారు.
ఇది నల్లేరు అంటారు కదా?
ఇది సిటీలో వాళ్ళకి తెలియదు, పల్లెటూళ్ళ వాళ్ళకి ఎక్కువ తెలుసు. ఇది తాడి చెట్ల మీద చుట్టుకొని మొలుస్తూ పైకి వస్తుంటుంది ఏదైనా తీగ చెట్టు. నేను ఎందుకు తెచ్చానంటే ఇది ఆడపిల్లలకి చాలా ఆరోగ్యానికి మంచిది.
ఆడపిల్లలకి.
ఆడపిల్లలకి బయస్తూ ఉన్నప్పుడు అలాంటప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతుంటారు.
అవునవును.
వాటికి ఇంకోటి బాడీ పెయిన్స్ కూడా, ఏ బాడీ పెయిన్స్ కైనా సరే ఇది లేత తీసుకొని, లేత కాడలు ఉన్నాయి కదా, అది కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి ఆ పైన కొంచెం పైన పీల్ చేసి దాన్ని నూనెలో వేయించి చట్నీ చేసి ఆ చట్నీ తింటే పెయిన్స్ తగ్గుతాయి, బాడీ పెయిన్స్.
పచ్చడి. ఆహా.
కూర కూడా చేసుకుని తింటారు కొంతమంది.
ఆహా.
చిన్న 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 బెండకాయ కూరలాగా చేసుకుని కూడా తింటారు అన్నమాట.
ఆహా. మీరు ఏ ఒక్క ఫస్ట్ ఒక్క మొక్క నాటే స్టార్ట్ చేస్తారు. ఏ మొక్క నాటారు ఫస్ట్ మీరు?
ఫస్ట్ ఫస్ట్ నా తులసి మొక్కలతోటే మొదలుపెట్టాం. ఇది ఉంది సిలోన్ బచ్చలి. ఇది తింటే మామూలు బచ్చలాకుతోటి సమానమే. ఇది కడుపులో గడ్డలు కూడా కరిగిపోతాయి దీని ఈ ఆకు తింటే. ఉల్లిపాయ వేసి కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా చేసుకోవచ్చు.
ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి. మీరు వీటికి ఏమన్నా చీడపీడలు వచ్చినా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే మనం ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఒక చిన్నపాటి శిక్షణ అయితే కావాలి, మనకు తెలిసి ఉండాలి.
ఈ అనుభవం మీద నేర్చుకున్నాను.
ఎలా మీరు
అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తుంటా,
యూట్యూబ్లు చూస్తారు మీరు కూడా?
చూస్తే మొన్న యూట్యూబ్ ఒకసారి చూసా, ఆ మధ్య చూస్తే షాంపూలో గనక నీళ్లు కలిపి బాగా మిక్స్ చేసి ఒక బాటిల్లో వేసి నీళ్ళలో కలిపి కొడితే ఇగో ఇలాంటి తెల్లదోమ ఉంది చూసారా, ఆ తెల్లదోమ పోతుంది, చెట్టు మొత్తానికి వచ్చింది అట్లా.
అవును.
వస్తే ఆ ఎండిపోయిన కొమ్మల మటుకు పోలేదు, కానీ పచ్చి కొమ్మలు మొత్తం ఆ తెల్లదోమ మొత్తం పోయింది, ఆరోగ్యవంతంగా ఉంది.
పోయి మళ్ళీ ఆరోగ్యవంతంగా అవుతుంది మొక్క.
ఇది కూడా అలాగే ఉంది చూడండి.
ఈ ఎపిసోడ్ చూసి కొత్తగా ఎవరైనా మిమ్మల్ని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఒక కొత్తగా మిద్దె తోట కావచ్చు, పెరటి తోట కావచ్చు మొదలు పెడదాం అనుకున్న వాళ్ళకి మీరిచ్చే టిప్స్ ఏంటి?
టిప్స్ ఏముంది, ఇప్పుడు నేను చెప్పా కదా, ముందు మనకి ఏవైతే ఇంట్లో అవసరం ఉన్నాయో వాటి కొరకు వాటికి సరిపడా కుందులు కొనుక్కొచ్చుకోవాలి. అంటే అట్లా టబ్బులు. ఇప్పుడు ఆ పొడిగా టబ్బు ఉంది అక్కడ, ఆ పొడిగా టబ్బులో ఒక ఆకుకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకుని ఆ పొడిగా టబ్బులో ఆకుకూర ఆ ఇంటికి సరిపోతుంది. అలాగా మనకి ఏది అవసరం, ఇప్పుడు నాకు ముందు అవసరం నాకు తులసి కాబట్టి తులసి వేసుకున్నా, తర్వాత లిల్లీ మొక్కలు దొరికినాయి ఒకళ్ళ ఇంటికి పోతే తెచ్చాను, అవి వేసుకున్నాను.
హ్మ్. అవేసుకున్నారు. హ్మ్.
మల్లె మొక్కలు మా చెల్లెల ఇంటికి పోతే మల్లె మొక్కలు ఇచ్చింది, అవి వేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకో చెల్లెల ఇంటికి పోతే మందార చెట్లు ఇచ్చింది, మందార చెట్లు పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
దానికి పూలు పూస్తాయి చూడు, ఆ రంగు, అవి టిఆర్ఎస్ మందారని పెట్టే పేరు.
అవునవును. అవును. మీరు పెట్టారు. టీఆర్ఎస్ మందారం, లైట్ పింక్ మందారాన్ని. ఆ!
అదిగో చూసావు కదా, టిఆర్ఎస్ మందారని పెట్టే పేరు దానికి.
ఆ! ఆ! పాతవి ఏవి వేస్ట్ కాకుండా వాటిల్లో కూడా మొక్కలు పెట్టడం నేను గమనించాను ఇక్కడ. ఆ కాన్సెప్ట్ ఏంటంటారు?
గ్రో బ్యాగ్స్ అన్నీ ఇచ్చిన వరకు పెట్టాం. అప్పుడు కొన్ని చిరిగిపోయినాయి, పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ బకెట్స్ ఈ పెయింటర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే, అరే అబ్బాయి నాకు బకెట్ కావాలంటే నేను తెచ్చిస్తా సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎంత ఇవ్వమంటారంటే మీ ఇష్టం వచ్చినంత ఇవ్వాలంటే, మామూలు బకెట్ బయట ఎంత ఉంటుంది, దాని ఈ బకెట్ రేట్ ఎంత ఉంటుంది మ్యారేజ్ చేసుకొని, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి అవి 150 అంటే వీడికి 100 రూపాయలు ఇచ్చేసి ఆ బకెట్ తీసుకోవటం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. చిన్న చిన్న టెక్నిక్స్ ఇవి అంతేనా?
అది అది అలా తీసుకోవటం, దానిలో మట్టి ఆ ఎరువు తెస్తాం కదా గోశాలకు పోయి, అది వేయటం, మొక్క పెట్టుకోవటం అట్లా.
హ్మ్. ఆ! హ్మ్. ఇప్పటి వరకు మీ ఇంత అనుభవంలో, మిద్దె తోటలో ఇంత అనుభవంలో ఏదైనా ఒక మొక్క అంటే ఒక మొక్కకు సంబంధించి ఏదైనా సమస్యొచ్చి దానికి పరిష్కారం ఏంటో తెలియక ఏం జేయాలి అని ఆలోచించిన పరిస్థితి ఏదైనా ఉందా?
అలాంటి పరిస్థితి ఇగో మొన్న ఈ మధ్య దీనికే వచ్చిందని చెప్పేగా, తెల్లదోమ పట్టింది దీనికి.
వచ్చిందా? ఓకే. హ్మ్.
అంటే ఏం చేయాలని చూస్తూ చూస్తూ యూట్యూబ్ ఎతుకుతూ ఉంటా, ఏదో ఒకటి ఎతుకుతూ ఉంటా, అది దొరికింది.
హ్మ్.
చూద్దామని వేసి చూశాను, సక్సెస్ అయింది, ఓకే అనుకున్నా.
హ్మ్. హ్మ్.
లేకపోతే పసుపు వేస్తా, పసుపు కూడా కొంత పోతాయి.
హ్మ్. హుహుహు. పసుపు వాటర్‌లో డైల్యూట్ జేసి డైరెక్ట్.
అవసరం లేదు పసుపు. ఇప్పుడు ఒక చిన్న గుడ్డలో పసుపు వేసి, పల్చటి గుడ్డలో వేసి దాన్ని ఇట్లా ఇట్లా స్ప్రింగ్ పొడి చేస్తే దానికి అతుకు, ముందు నీళ్లు పోయాలి దీని మీద, ఇట్లా స్ప్రే చేయాలి పసుపు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. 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 అయితే తాతగారు, ఈ ఇన్ని మొక్కలకి మీరు విత్తనాలు గావచ్చు, అవన్నీ ఎక్కడి నుంచి సేకరిస్తారు మీరు తీసుకోవడం?
విత్తనాలు వాళ్ళు ఇచ్చినవే ఉన్నాయి అప్పుడు.
నర్సరీలా? హ్మ్.
ఆ విత్తనాలనే కాయలు కాసిన నేను విత్తనాలు చేసుకుంటా, వాటిని విత్తనాలు చేసుకుని వాటిని ఉంచుకొని వాటిని పెట్టుకుంటా.
హ్మ్. మళ్ళీ యేసుకుంటారు. అయితే ఇక్కడ ఇప్పుడు నల్లేరన్నారు గదా! ఈ ఈ నల్లేరుకు ఎలా?
దానికి విత్తనం అవసరం లేదు, దీనికి విత్తనం లేదు.
మొక్క డైరెక్ట్ పెట్టాలా?
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇది ఇరిగిపోయిన కొమ్మ, ఇది తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఒక చెట్టులో పెట్టు, ఒక కుండీలో, అది ఆటోమేటిక్గా ఇటు ఇగురు ఇటు ఇగురు వచ్చేసి నీకు చెట్టు అయిపోతుంది.
హ్మ్. ఆ! తీగొచ్చేస్తది. హ్మ్. వచ్చేస్తది.
ఇదిగో దాని వేరు చూసావా, ఇది చాలా సార్లు పీకేశారు.
హ్మ్. హ్మ్.
పీకేస్తే దీన్ని అలా లైట్ కట్టేస్తే అది అలా అయిపోయింది.
హ్మ్.
అది కింద పడిపోకుండా ఉండటం కోసం దాన్ని అలా ఉంచాను అన్నమాట.
హ్మ్.
దాంతో చాలా ఉపయోగం అమ్మా. ఆ ఆకు పప్పులో వేసుకుంటారు తెలుసా, ఈ నల్లేరు ఆకు పప్పులో వేసుకుంటారు.
హుహు. నల్లేరాకు పప్పులో ఏసుకుంటారు.
పెయిన్స్కే, ఆడపిల్లలకు బాగా పనిచేస్తుంది.
హుహు. మట్టి ఫస్ట్ చదును చేసుకోవాలి బాగా. అంటే గుల్లగా ఉండాలి అని అన్నారు. మట్టి గుల్లగా రావడానికి మీరేం జేస్తారు? కొందరు కొందరు బాగా తవ్వాలి.
తవ్వాలి తవ్వాలి. మొన్న ఇక్కడ తవ్వి మెంతులు వేసాం.
హ్మ్. హ్మ్.
అయ్యో మెంతులు ఇప్పుడిప్పుడే మొలక వస్తుంది.
అవును. కనిపిస్తున్నాయి.
ఇంకా బాగా గుల్ల చేయాలి తవ్వి.
ఆ!
ఎందుకనే ఇంత పొడుగు నేను హ్యాండ్ మనకు సరిపడా, మరీ పెద్దది తెచ్చుకుంటే తిరగదు చెయ్యి, కాబట్టి తెచ్చుకోవాలి.
ఓహో! ఆ! సౌకర్యవంతంగా తెచ్చుకోవాలి. హ్మ్. ఓకే.
తెచ్చుకొని దీన్ని ఒకటి తవ్వుకోవాలి.
హ్మ్.
గుల్లగా తవ్వుకుంటే మట్టి ఆరాలి, గాలి తగలాలి మట్టికి, అప్పుడు అది రిలాక్స్ అవుతుంది. మనిషి ఫ్యాన్ కింద కలిగితే ఎలా రిలాక్స్ అవుతాడో అలా మట్టి కూడా రిలాక్స్ అవ్వాలి.
లాజిక్కే.
అర్థమైందా?
అలాగే.
ఆ విధంగా అట్లా మొక్కలకి అలా ఇది ఇయ్యాలి.
అయితే తాతగారు, మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం ఈ మిద్దె తోట సాగు గురించి. అలాగే మీరు ఇంత బాగా మిద్దె తోటను సాగు చేయడానికి మీకు సపోర్ట్ చేస్తున్న మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఒక్కసారి పరిచయం చేసుకుంటే.
వాళ్ళు సపోర్ట్ లేదు, నేను ఎక్కడ. నా చిన్న కొడుకు, నా కోడలు మెయిన్. అమ్మా ఇలా చేద్దామంటే అయ్యో మీరు చేద్దాం మామయ్య అని చెప్పి ముగ్గురం కలిసిపోయాం. ఎక్కడికి సెరికల్చర్కి పోయి ముగ్గురు ఆధార్ కార్డులు ఇచ్చి ముగ్గురు మా మీద మట్టి ఇవన్నీ తీసుకొని వచ్చాం. వాళ్ళు విత్తనాలు ఇచ్చారు, ఒక కల్టివేటర్స్ ఇచ్చారు.
సరే, ఒక్కసారి పరిచయం చేసుకుందాం వాళ్ళని కూడా.
పోదాం.
తాతగారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక్కసారి పరిచయం చేస్తే మాకు.
మా పెద్ద అబ్బాయి ప్రగతి నగర్లో ఉంటాడు, పెద్ద కోడలు ప్రగతి నగర్లో. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ రావడానికి వీలు పడలేదు. అసలు వీడు మా చిన్న అబ్బాయి,
హలో అండి.
ఈ మా కోడలు, ఈ అమ్మాయి పేరు మాధవి జనార్దన్.
హలో అండి. అబ్బాయి పేరు?
వీళ్ళ అబ్బాయి వీడు ఇషాన్ శ్రీ చక్రి, HPSలో 6th క్లాస్కి వచ్చాడు ఇప్పుడు.
అయితే తాతగారు, ఈ మిద్దె తోటల సాగు ఎక్స్పీరియన్స్లో మీదొక జనరేషన్, వాళ్ళదొక జనరేషన్, ఇప్పుడు నడుస్తున్న జనరేషన్. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీకేం తెలుసు అసలు?
నాదా?
మీకేం ఇంట్రెస్ట్ ఉంది దీని మీద? మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
యా, న్యాచురల్గా నేను మా మిస్సెస్ ఇద్దరం we are green lovers, go green concept. Even when we turn 45 we want to live in complete green.
Okay.
సిటీలో ఉన్నాం కాబట్టి అంత పెద్దగా ప్లేస్ లేక, సో మిద్దె సాగుని ఈ మధ్య తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, మరి మీలాంటి టీవీ ఛానల్స్ కావచ్చు, ఆర్ మా ఇంట్రెస్ట్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నాం కాబట్టి we started cultivating this on the terrace. So ఇది పెంచాలనే కాన్సెప్ట్ థాట్ మాదైనా సరే దీన్ని కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేసింది దినదినాభివృద్ధి కారణం కూడా మా నాన్నగారే. ఆయనకి ఇప్పుడు మేము పిల్లలందరం కొంచెం దూరంగా ఉన్నాం, మేము అటు వెళ్ళిపోయాము, అన్నయ్య అక్కడ ఉన్నాడు, దూరంగా ఉన్నా ఈ మొక్కలే ఆయనకి పిల్లలు. దీనికి కంప్లీట్ దీని కేర్, దీని పోషణ, దీనికి కావాల్సిన ఎరువు శ్రీకృష్ణ గోశాల అని కోకాపేటలో ఉంటుంది. ఎవ్రీ 1 వీక్కి దీనికి ఒక ఆల్మోస్ట్ ఒక 50 kgs ఎరువు పడుతుంది. ఆయనకు వచ్చే రిటైర్మెంట్ డబ్బులతో he is using that money for entire plantation. దానికి కావాల్సిన కేర్, దానికి కావాల్సిన న్యూట్రియంట్స్, ప్లాంట్స్కి కావాల్సిన న్యూట్రియంట్స్. ఇది చాలా శ్రమ అండి. Whatever we're seeing the green now is not just happen with the ఎండ వల్లనో, ఈ నీడ వల్లనో, జస్ట్ నీళ్ళ వల్లనో కాదు. దాని వల్ల ఆయన కృషి ఉంది, ఆయన పట్టుదల ఉంది, ఆయన మనీ ఉంది.
ఒక పెద్ద ఇంట్రెస్ట్ ఉంది. మేము జస్ట్ వేసాం విత్తనం. ఆయన ఏంటంటే దాన్ని చాలా మేము మాది ఒక 5% అయితే 95% మా నాన్నగారే. ఆబ్వియస్లీ మా నాన్నగారు అన్న దాంట్లో సగం మా అమ్మది ఉంది ప్రతిదీ. సో ఆబ్వియస్లీ అందరి సహకారము, we all friends కూడా పైకి వస్తాము సరదాగా, బాయ్స్ కదా, సరదా పైకి వచ్చి మిద్దె మీద కూర్చుంటాము, ఈ ఆహ్లాదకరంలో కాఫీ తాగుతాము. సో we try to కొన్ని వీడియో షూట్స్, నా బాబు కర్ణాటిక్ సింగర్ అండి, సో తన వీడియోస్ కూడా ఇక్కడే షూట్ చేస్తుంటాము.
ఓకే.
కింద మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వీడియోస్ కూడా, తను కుకింగ్ వీడియోస్ పెడుతుంటాడు అభిరామ్ అని, తను కూడా పైన వచ్చి షూటింగ్ చేస్తుంటాడు.
ఓకే, బాబుతోని కర్ణాటిక్ సింగర్ అన్నారు కాబట్టి ఒక సాంగ్ పాడించుకుందాము. అంతకంటే ముందు మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సో, అంతా మా వారు చెప్పేశారు. కాతే మొదలుపెట్టింది నేనైనా దాన్ని మొత్తం ఈ లెవెల్ వరకు తీసుకొచ్చింది మాత్రం మావయ్య. ఈ క్రెడిట్ వీళ్ళిద్దరికే వెళ్తుంది. నేను జస్ట్ ఒక చిన్న మొక్కలతో, క్రోటన్ చెట్లతో మొదలుపెట్టా ఈ లైఫ్‌ని.
ఓకే.
కానీ దీన్ని మా మావయ్య వచ్చాక ఫుల్ ఇంట్రెస్ట్‌తో ఈ ఐరన్‌వి రాడ్స్ వేయించడం గానీ, ఇవన్నీ మొత్తం ఇప్పుడు ఈ షేప్‌కి వచ్చింది అంటే this because of మా మావయ్య.
ఓకే, ఇప్పుడు 2 జనరేషన్స్ అయిపోయాయి. ఇప్పుడున్న జనరేషన్కి అడుగుదాం మిద్దె తోట గురించి వీళ్ళకేం తెలుసు అనేది. నీ ఎక్స్పీరియన్స్ చెప్పు ఒకసారి.
వారానికి ఒకసారి వస్తాడు ఇక్కడికి.
నువ్వు కూడా అప్పుడప్పుడు వచ్చి నీళ్ళు వాటరింగ్ చేస్తావు అని చెప్పి మొక్కలకి, సో నీకు తెలిసింది చెప్పు.
సో ఏంటంటే ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి చాలా లక్కీ కిడ్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే చాలామందికి వాళ్ళ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్తో ఉండే ఆపర్చునిటీ దొరకదు. నాకు మాత్రం చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ యూకేజీ నుంచి మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు తాత టెర్రస్లో ఉండేవాళ్ళు. సో అప్పుడు ఇవన్నీ ఏం చెట్లు ఉండేవి కాదు. సో నేను స్కూల్ నుంచి వచ్చేవాడిని, లంచ్ పెట్టేవాళ్ళు, అదంతా చూసుకునేవాళ్ళు. So almost first class second class అయిపోయేసరికి కొన్ని చెట్లు ఇక్కడ స్టార్ట్ చేసాం మేము, పెంచడం. అప్పుడు ఇంత పెద్ద గార్డెన్ అవుతుందనే ఎక్స్పెక్టేషన్స్ మాకు లేకుండే, కానీ అది కొంచెం కొంచెంగా ఈ రాడ్స్ అన్ని స్టార్ట్ చేశారు.
Okay okay
అది పైప్స్ ఉన్నాయి, మీకు చూడగలరా? ఆ వైట్ పైప్స్ అని, అది అక్కడ తిప్పితే వాటర్ అన్ని పైకి వస్తాయి. అంటే మనం ఎక్కువసార్లు వాటర్ చేయలేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇది వాడతాము.
okay okay okay.
సో ఇదంతా జరిగింది. తాత వాళ్ళతో పాటు నేను కూడా వాటరింగ్ చేసేవాడిని, తాత వాళ్ళతో ఉండేవాడిని చాలాసార్లు. అంటే కిందకి పైక రోజు తాత వాళ్ళని చూసేవాళ్ళని. కానీ కొన్ని రోజుల నుంచి లైక్ జనవరి 1లో నేను బేగంపేటకి షిఫ్ట్ అయ్యాను. మీకు తెలిసి ఉండొచ్చు, హెచ్పిఎస్కి షిఫ్ట్ అయ్యానంటే తాత చెప్పారు కదా.
అవునవును అవునవును.
అది దానివల్ల ఇప్పుడు మేము ఇక్కడ ఉండట్లేదు. I miss them really much and also this garden.
Okay
So every week వచ్చి వాళ్ళని కలవడము, వాళ్ళకి ఇలా హెల్ప్ చేయడము నాకు కూడా ఇష్టమే. సో ఇలానే నాతో పాటలు పాడించుకునే వాళ్ళు, మాటలు మాట్లాడుకునే వాళ్ళం. సో ఇలా హెల్ప్ చేస్తాం, నాకు చాలా ఇష్టం. నేను ఇలానే చేస్తాను.
ఓకే ఇషాంత్, చాలా బాగా అంటే చాలా బాగా చెప్పాడు కదా. సో ఇందాక తాతగారు అన్నారు కర్ణాటిక్ సంగీతం నేర్చుకున్నామని చెప్పి, ఖచ్చితంగా ఒక సాంగ్ పాడకుండా అయితే వదలము. సో మా ఆడియన్స్ కోసం ఒక్క సాంగ్.
నేను ఇప్పుడు చిత్తజగురుడా అనే పాట పాడబోతున్నాను. చిత్తజగురుడా నీకు శ్రీమంగళం, మా చిత్తములో హరి మీకు శ్రీమంగళం. చిత్తజగురుడా నీకు శ్రీమంగళం, మా చిత్తములో హరి మీకు శ్రీమంగళం. వింత నీలముల వంటి వెలదిని నీ పాదముల చెంత పుట్టించిన నీకు శ్రీమంగళం. వింత నీలముల వంటి వెలదిని నీ పాదముల చెంత పుట్టించిన నీకు శ్రీమంగళం. కాంతుల కౌస్తుభమణిం గట్టుక భక్తులకెల్ల, కాంతుల కౌస్తుభమణిం గట్టుక భక్తులకెల్ల, చింతామణివైన నీకు శ్రీమంగళం. చిత్తజగురుడా నీకు శ్రీమంగళం, మా చిత్తములో హరి మీకు శ్రీమంగళం.
ఇషాంత్, చాలా అంటే చాలా బాగా పాడావు. నీకు నిజంగా మంచి ఫ్యూచర్ ఉంది. ఈ జనరేషన్ కిడ్స్ కర్ణాటక సంగీతం అంటే చిన్న వయసులోనే బిల్డ్ చేయడం అనేది ఒక టాలెంట్. పెద్దగయ్యాక మంచి స్థాయికి వెళ్తారు వాళ్ళు. సో నీకు ఆల్ the very best. మీ తరం ఉన్న ఆహారపు అలవాట్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీ అనుభవాలు కావచ్చు, ఈ తరానికి ఒక ఆదర్శంగా తీసుకొని ఇంకెంతో మంది మిమ్మల్ని చూసి ముందుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీ అనుభవాలను మాతో పంచుకున్నందుకు మీకు ఎంతో ధన్యవాదాలు. నమస్తే. చూసారు కదా ఈ వారం రాఘవరావు సరస్వతి దంపతుల మిద్దె తోట విశేషాలను. మరొక ఎపిసోడ్లో మరొక బ్యూటిఫుల్ Terrace Garden మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.